జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. ప్రతి ఒక్కరం కూడా ఆర్సిఎం సిస్టంలోకి ఒక మంచి లక్ష్యంతో వచ్చిన వాళ్ళం. ఇంకా వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఒక లక్ష్యం ఉంటుంది. ఎందుకంటే బయట మార్కెట్లో వ్యాపారాలు కానీ జాబ్లు కానీ చేసుకుంటూ ఒక నమ్మకంతో ఆర్సిఎంలో ఒక అవకాశం, ఈ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో బాగుండాలి, ప్రతి ఒక్కరి లైఫ్లో మంచి అవకాశంగా ఉండాలి అనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకునే ఆర్సిఎంలోకి రావడం జరుగుతుంది. అలాగే నేను కూడా ఆర్సిఎంలోకి ఆ విధంగానే వచ్చాను. అంటే ఈరోజు మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మాట్లాడే మాటల్లో ఒక ఉద్దేశం ఏంటంటే, మీరందరూ కూడా నాలాగా, అంటే నాలాగా నాకు ఎలాగైతే ఇప్పుడు నేను గత 19 సంవత్సరాలుగా ఆర్సిఎంలో ఉన్నాను, ఇప్పుడు 60 సంవత్సరాల వయసులో కూడా ఆర్సిఎంలో ఉన్నాను. ఆర్సిఎం నాకేమిచ్చింది, నాకేమిస్తుంది అనేది మీ అందరికీ చాలా వరకు తెలుసు, నాకు ఇంకా బాగా తెలుసు. అయితే ఆర్సిఎం ఇప్పుడు తోడుండడం ద్వారా చాలా చాలా ఒక నమ్మకం అనేది ఉంది. ఆ నమ్మకం అనేది ఏంటంటే, గత 20 రోజులుగా నేను సిక్ అయి ఉండడం వల్ల కూడా, అంటే హెల్త్ ఇష్యూస్లో ఉన్నప్పటికీ కూడా నాకు ఒక భరోసా, నమ్మకం అంటే ఏంటంటే ఆర్సిఎం. ఎస్ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నా ఏజ్లో వచ్చినప్పుడు మీ అందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశంగా ఉండాలి. ఇప్పుడు ఏ విధంగా నాకు ఇది ఒక అవకాశంగా ఉందో మీ అందరికీ కూడా ఉండాలి. కాబట్టి దీని కొరకు ఆర్సిఎంలో సక్సెస్ కావాలనే కోరిక ఉండడం ఒక వంతు అయితే, ఆర్సిఎంలో సక్సెస్ కావడానికి ఎలాంటి అడుగులు వేయాలి, ఏ విధంగా ముందుకు నడవాలి అనే ఈ అన్ని విషయాలు కూడా ఆర్సిఎంలో గత 24 సంవత్సరాలుగా ఎవరైతే లీడర్స్ ఉన్నారో ఆ లీడర్స్ అందరూ యొక్క అనుభవాలు చెప్పే మాటల్ని మనం విని ఆ మాటలతో వాటితో మనం అడుగులు వేస్తే మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విజయం అందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గత 24 సంవత్సరాల ఆర్సిఎం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని కంపెనీ కల్పించింది. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక గోల్ అనేది ఉండాలి. గోల్ ఉంటేనే రోల్ ఉంటుంది, రోల్ చేస్తేనే గోల్ సక్సెస్ అవుతారు.
ఆడియన్స్గా ప్రతి ఒక్కరు కూడా ఆడియన్స్గా ఉంటాం. సినిమా మూవీ థియేటర్లో ఆడియన్స్గా ఉంటాం. ఎవరైనా పొలిటికల్ లీడర్స్ మీటింగ్ పెట్టినప్పుడు ఆడియన్స్గా ఉంటాం. ఆర్సీఎం మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఆడియన్స్గా ఉంటాం. కానీ ఆడియన్స్ నుంచి స్టేజ్కి ఎక్కడానికి ఒకే ఒక్క ఆపర్చునిటీ ఆర్సీఎం. అయితే అలాంటి అవకాశాన్ని ఈరోజు మనకు కల్పించారు కంపెనీ. సమయం చాలా తక్కువ ఉంది. ఈరోజు 28, 29, 30 ఈ 3 రోజుల్లో లీడర్ అనే ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మీరు కాల్స్ ద్వారా కానీ, ఈ యొక్క వీడియోని వాళ్ళకు చేరవేయడం ద్వారా కానీ, ఎవరెవరికైతే ఎలాంటి సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాన్ని తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశం. అయితే మనకొక చిన్న గిఫ్ట్ దొరికినప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. తర్వాత ఎవరైనా మనకు శాలువాతో సత్కరిస్తే కూడా ఒక సంతోషం అనేది వేరుగా ఉంటుంది. 100 మందిలో మనల్ని సన్మానించినప్పుడు ఆ సంతోషం వేరే ఉంటుంది. 1000 మందిలో సన్మానించినప్పుడు ఆ సంతోషం వేరే ఉంటుంది. కానీ ఈరోజు ఒక అద్భుతమైన అవకాశాన్ని కంపెనీ కల్పించింది. ఆ అవకాశం ఏంటంటే, దాదాపుగా ఇందిరాగాంధీ స్టేడియంలో 25,000 మంది ముందు మీకు ఒక స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి ఆ స్టేజ్ మీద మీకు ఏదైతే మిమ్మల్ని సన్మానించడం జరుగుతుందో అది ఒక అపురూపమైంది, అద్వితీయమైంది. కాబట్టి ఆ అవకాశం మీకు కల్పించబోతుంది కంపెనీ. ఎవరైతే అక్టోబర్ 2023 మంత్ నుండి ఈ 30 సెప్టెంబర్ వరకు ఈ సంవత్సర కాలంలో ఎవరైనా రాయల్టీ అచీవర్ అంటే గోల్డ్ కానీ, స్టార్ గోల్డ్ కానీ, ప్లాటినం కానీ, స్టార్ ప్లాటినం కానీ, ఈ 4 పిన్నుల్లో ఏ పిన్ అయినా పొంది ఉంటే, ఆల్రెడీ అంతకుముందు గోల్డ్ ఉంటే స్టార్ గోల్డ్, స్టార్ గోల్డ్ ఉంటే ప్లాటినం, ప్లాటినం ఉంటే స్టార్ ప్లాటినం, అలా అప్గ్రేడ్ అయి ఉండాలి. అంటే ఈ అక్టోబర్ నుండి 30th September వరకు ఈ విధంగా ఈ పిన్స్లలో ఎవరైతే వస్తారో, ఇంకా మీకు అసలే రాని వారికి ఈ 30th September వరకు అవకాశం ఉంది. ఎవరైతే ఈ పిన్ని పొందుతారో వాళ్ళని 24 నవంబర్ నా స్టేజ్ పైకి పిలిచి మీకు అక్కడ మీకు మంచి సత్కారం 25,000 మందిలో సత్కారం ఉంటుంది. అంటే ఒకసారి బాగా ఆలోచించండి.
ఒకవేళ మీరు అలాంటి సత్కారం పర్సనల్గా పొందాలనుకుంటే కనీసం ఒక 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే మీరు 25,000 మందిలో మీకు రికగ్నిషన్ ఇచ్చి మీకు క్లాపింగ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఒక అవకాశం యాజ్ ఏ ఆర్సిఎం డిస్ట్రిబ్యూటర్గా మీకు ఇది ఒక అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఎవరెవరైతే ఆ దగ్గర దగ్గర ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. నేను మరోసారి చెప్తున్నాను, అక్టోబర్ 2023 నుండి 30th September లోపల ఎవరైతే gold, star gold, platinum, star platinum, royalty పిన్లో ఉన్నారో వారికి సెలబ్రేషన్ ప్రోగ్రామ్ 24th నవంబర్లో ఉంటుంది. అలాగే బిలో 30 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు, 30 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు పర్ల్, స్టార్ పర్ల్, ఎమరాల్డ్ అంటే వాళ్ళు ఎప్పుడైనా పిన్ వచ్చినా సరే వాళ్ళు, ఎందుకంటే ఇక యంగ్ జనరేషన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి కొరకు ఇది ఈ విధంగా పెట్టారు. అయితే వాళ్ళు ఆల్రెడీ ఇంతకు ముందు ఎప్పుడు పిన్ ఉన్నా సరే 30 ఇయర్స్ బిలో వాళ్ళందరికీ కూడా అక్కడ ఇన్వైట్ చేసి సత్కరించడం జరుగుతుంది. ఆల్ యాక్టివ్, ఇంకొక అవకాశం, మూడో అవకాశం, ఆల్ యాక్టివ్ ఉమెన్ లీడర్స్ అంటే ఎవరైతే ఉమెన్స్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పర్ల్ అండ్ అబోవ్ అంటే టెక్నికల్ అచీవర్స్, అంటే అటు 5 లక్షలు ఇటు 5 లక్షల బిజినెస్ వచ్చి వాళ్ళ టెక్నికల్ క్వాలిఫికేషన్ టెక్నికల్ అయి ఉండి ఆల్ ఉమెన్స్ అంటే వాళ్ళు పిన్ లెవెల్ అచీవ్ అయి ఉంటే చాలు, వాళ్ళని కూడా అంటే ఇప్పుడే పిన్ లెవెల్ కాదు, ఇంతకుముందు ఎప్పుడు పిన్ లెవెల్ అచీవ్ అయినా కానీ వాళ్ళందరినీ కూడా ఇందులోకి పిలిచి సన్మానించే అవకాశం దొరుకుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా యానివర్సరీ అనేది చాలా ఇంపార్టెంట్. సక్సెస్ అయిన ఇప్పటి వరకు 24 సంవత్సరాల్లో ఎవరెవరైతే సక్సెస్ అయి ఉన్నారో, సక్సెస్ అయి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యానివర్సరీని ఉపయోగించుకునే సక్సెస్ అయ్యారు. యానివర్సరీని ఉపయోగించుకోకుండా సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే సక్సెస్ కావాలి ఆర్సీఎంలో అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా యానివర్సరీని చాలా ఉపయోగించుకోవాలి. దాని కొరకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కేరళలో ఇప్పుడు సిఆర్ఎన్ మూర్తి గారు ఉన్నారు. సిఆర్ఎన్ మూర్తి గారు కూడా యానివర్సరీకి వచ్చి యానివర్సరీకి తీసుకురావడం వల్లనే తన యొక్క సక్సెస్ అనేది ఉంది. ఇలాగే చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాగే దినేష్ చౌదరి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక వ్యక్తి చాలా కాలంగా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాడు, అన్ని ప్రోడక్ట్లు యూజ్ చేస్తున్నాడు ఒక లెక్చరర్. కానీ ఆయనకు ఆర్సీఎం జాయినింగ్ కానీ ఆర్సీఎం అని ఏం తెలియదు. కానీ అప్పుడు దినేష్ చౌదరి గారిని వాళ్ళ యొక్క ఒక ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్ ఇలా అడగడం జరిగింది. ఇలా ఉంది, మరి ఈయన చాలా ప్రొడక్ట్లు యూజ్ చేస్తున్నాడు, మరి ఈయన మాత్రం నెట్వర్క్ చేయట్లేదు అని అంటే, అప్పుడు దినేష్ చౌదరి గారు తన వాళ్ళకి ఏం చెప్పారంటే, ఏ విధంగా అయినా కానీ ఆయనని ఢిల్లీకి తీసుకురా, ఆర్సీఎం మీటింగ్ అని కాకుండా ఢిల్లీ తిరిగి వద్దామని తీసుకురా, తీసుకొచ్చి ఒక రోజంతా ఢిల్లీ తింపేసి ఇంకొక రోజు ట్రైన్ టైం లేట్ ఉందనో ఏదో అనో మీరు యానివర్సరీ ప్రోగ్రామ్కి అటెండ్ చేయించండి అని చెప్పడం జరిగింది. ఆయన అదే విధంగా ప్లానింగ్ ప్రకారంగా ఆ లెక్చరర్ని ఢిల్లీ యానివర్సరీ ప్రోగ్రామ్కు అటెండ్ చేయించారు. అటెండ్ చేయించినప్పుడు అక్కడ మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఆ లెక్చరర్ని మరి ఏమన్నా ఫుడ్ ఏమైనా తిందామా ఏంది అని అడిగితే, ఫుడ్ వద్దు ఏమొద్దు, ఇంతమంది జనాలు ఏంటి, ఈ కథ ఏంటి, ఇదంతా ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, తర్వాత కానీ ఇదంతా దీని గురించి నాకు మొత్తం తెలుసుకోవాలనే విషయాన్ని ఆయన మాట్లాడి యానివర్సరీ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత దాదాపుగా నెల 2 నెలల్లోనే దాదాపుగా ఒక 70 జాయినింగ్స్ చేశారు ఆర్సీఎం. అంటే దాని అంటే మహత్తరమైన శక్తి యానివర్సరీ అనేది ఒక ఆ శక్తిని మనం గుర్తించాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నిన్న అరవింద్ సాకి గారు కూడా మాట్లాడుతూ ఏం చెప్పారంటే, హెల్త్ విషయంలో మనం అనారోగ్యం పాలైన తర్వాత ఇబ్బందులు పడే కంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే అనారోగ్యం రాకుండా కాపాడుకోవడం చాలా మంచిది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అలాగే ఒక వెహికల్ గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు అరవింద్ సాకి గారు, న్యూట్రిచార్జ్ కంపెనీ తరఫున. అయితే ఒక వెహికల్ మనం కొత్తది పర్చేస్ చేసినప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేయిస్తుంటే అది మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి పాడైపోతే దానికి ఏదో చిన్నగా రిపేర్ చేసి పంపిస్తారు, మళ్ళీ ఇంకోసారి పాడైతే పార్ట్స్ మారుస్తారు, ఇంకొకసారి పోతే ఇంకో పార్ట్ మారుస్తారు, ఇంకా కొంతకాలానికి ఈ వెహికల్ పనికిరాదని చెప్తారు, ఆ వెహికల్ తీసేయాల్సి వస్తుంది. అది ఒక వెహికల్ మాత్రమే. కానీ మన లైఫ్ అనేది, మన జీవితం అనేది మనం మంచిగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన జీవితాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. సరైన ఫుడ్ తీసుకుంటూ, చల్లటి వస్తువులు తినకుండా మంచి వేడి వేడి వస్తువులే తింటూ, ఇంట్లో తయారు చేసినవే తింటూ, మరీ బయట వస్తువులను ఎక్కువగా యూస్ చేయకుండా ఉంటే, తినేది కూడా అతి తక్కువగా తింటూ, ఆ అతి తక్కువలో మంచి న్యూట్రిషన్స్ ఫుడ్ తింటే మంచిది. ఆ విధంగా సాయంత్రం 6లోగానే తినడం ఇంకా మంచిది. ఈ విధంగా చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఒక వెహికల్ అంటే మార్చుకోవచ్చు, డబ్బులు పెట్టి కొత్త వెహికల్ కొనవచ్చు. కానీ మనకు 100 సంవత్సరాల ఈ జీవితం ఏదైతుందో, ఈ 100 ఇయర్స్ జీవితాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒక్కసారి ఐసీయూలో పోతే లక్షల లక్షలు డబ్బు అవుతుంది, కానీ కొన్నిసార్లు నమ్మకం కూడా ఉండదు. కానీ అదే 2000, 1000 రూపాయలు న్యూట్రిషన్స్ని మనం అలవాటు చేసుకుంటే ఎన్నో రకాల సమస్యల నుండి మనం కాపాడబడతాం. ఆరోగ్యాన్ని మనం సైడ్కి వదిలేస్తే అది అంత మంచిది కాదు. అలాగే ఒక చెట్టును నాటినా కానీ ఆ చెట్టుకు మనం మంచినీళ్ళు పోస్తుంటేనే ఆ చెట్టు ఉంటుంది. నీళ్లు పోయకుండా అలాగే ఉంటే ఆ చెట్టు ఎండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే మన యొక్క దినచర్యలో మనం మన కొరకు ఒక మంచి ఎక్సర్సైజ్, యోగా, వ్యాయామం ఇలాంటివన్నీ మనం అలవర్చుకోవాలి. మామూలుగా అయితే పల్లెటూర్లలో కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, చేస్తూ ఉంటారు. మనం మామూలుగా లేడీస్ అయితే ఇంట్లో కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ప్రకృతిని ఆనందించాలి, ప్రకృతితో నడవాలి. అవకాశం దొరికినప్పుడల్లా దగ్గరలో ఉండే పార్కుకి వెళ్ళాలి. నడవడం అనేది కూడా మనం కొంత అలవర్చుకోవాలి. ముఖ్యంగా నిద్ర అనేది కూడా చాలా ముఖ్యం. ఆ నిద్ర అనేది కూడా సరైన సమయంలో నిద్రపోవడం చేయాలి. ప్రాబ్లమ్స్ అనేటివి ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. అంటే ప్రాబ్లమ్స్ రావు అనడానికి వీల్లేదు, కానీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేసి మనం ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి. కానీ ఆ ప్రాబ్లమ్స్ని మనం భుజాలపై వేసుకుని తిరగరాదు. అలాగే మనిషికి మానసికత కూడా చాలా ఇంపార్టెంట్. మనం మానసికంగా కూడా ఫిట్గా ఉండాలి. మానసికంగా కూడా అశాంతితో ఉండకూడదు.
న్యూట్రిషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈరోజు recommended diet allowance World Health Organization ఏదైతే రికమెండ్ చేసిందో ఈ యొక్క డైట్ అలవెన్స్ని, ఈ యొక్క న్యూట్రిషన్స్ని, ఇవన్నీ కూడా మనకు న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఏదో ఒక దానికి సంబంధించింది లేదు మన దగ్గర. మన దగ్గర అన్నీ ఉన్నాయి. బ్రెయిన్కి సంబంధించింది కానీ, మజిల్స్కి సంబంధించింది కానీ, ఎయిడ్స్కి సంబంధించింది కానీ, ఒబెసిటీ ఉన్న వాళ్ళ కోసం కానీ, ఇలాగ అనేక రకాలుగా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం వీటిని తీసుకుంటూ అంటే సంతులితమైన ఆహారం, సంతులితమైన జీవనాన్ని కొనసాగించాలి. మన లైఫ్ అంటే మనకు ఒక ఎగ్జామే కాబట్టి లైఫ్ని ఆనందంగా, ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. అవకాశం అనేది వచ్చింది ఆర్సీఎంలో, మనం ఆర్సీఎంలో చేరడం కానీ, ఆర్సీఎంలో ఉండడం కానీ. కాబట్టి ఇందులో పద్ధతి ప్రకారంగా ఏ విధంగా సక్సెస్ కావాలి, ఏ విధంగా సక్సెస్ కావడానికి ఎలాంటివి పాటించాలి అనేటివి మనం ఆ దిశలో ప్రయత్నించాలి. ప్రయత్నం అన్నీ ఒకేలాగా ఉండవు. ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి కూలీ పని చేసే వాళ్ళ పని వేరే ఉంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు, అప్పుడు వాళ్ళకు డబ్బులు వస్తాయి. ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్కి సంబంధించి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చుంటారు, బిజినెస్ మీద కొద్దిగా రిస్క్ తీసుకుంటారు. జాబ్ అంటే టైం టు టైం వెళ్ళడం రావడం ఉంటుంది. ఇలాగే ఇందులో కూడా మీరు సక్సెస్ కావడానికి ఆర్సీఎంలో కూడా కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ని పాటించాలి. ఆ స్టెప్స్ని పాటించకుండా మనం ఇంతకుముందు ఏ ఏ పనులైతే చేసేవాళ్ళు చేస్తున్నారో ఆ పనులాగానే ఆర్సీఎంని చేయడం ద్వారా కొంత రిజల్ట్ అనేది ఆలస్యం రావడం అనేది అది వాస్తవం. అందరూ కూడా మీరు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే టైం అనేది కూడా చాలా విలువైంది. సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనం ఉపయోగించుకుంటే మనకు ఆ సమయం అనేది మనకు ఒక మంచి దిశని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్లుగా ఉన్నారు. ఎందుకంటే మీ అందరిది కూడా చాలా విలువైన టైం. ఎందుకంటే మీరు ఈ టైంని ఇక్కడ ఇన్వెస్ట్ చేశారంటే మీకు ఒక సక్సెస్ కావాలనే కోరిక ఉంది అని అర్థమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి సక్సెస్ దిశగా ముందుకు వెళ్ళండి. సక్సెస్ దిశగా ముందుకు వెళ్ళడానికి ఇందులో ముఖ్యంగా ప్రోడక్ట్ని యూజ్ చేయాలి, ప్రోడక్ట్ని ఎక్స్క్యూజ్ చేయకూడదు, కారణాలు చెప్పకూడదు. ప్రోడక్ట్ దూరంగా ఉంది, పియూసీ దూరంగా ఉంది, నేను వెళ్ళినప్పుడు అందుబాటులో లేదు, నేను వెళ్ళినప్పుడు ఆ పియూసీ వాళ్ళు సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు, ఇలాంటి రకరకాల కారణాలు చెప్పకూడదు. అది మీ సక్సెస్కు అది ఏమాత్రం సపోర్ట్ చేయలేదు. అలాగే ప్రోడక్ట్ని ఇంట్లో చక్కగా డిస్ప్లే చేయాలి. డిస్ప్లే అనగానే ప్రోడక్ట్కు మనీ ఇన్వెస్ట్మెంట్ కాదు, డిస్ప్లే అనేది మీ యొక్క సక్సెస్ని తీసుకొచ్చేది. ప్రోడక్ట్ని మీ ఫ్రంట్ రూమ్లో డిస్ప్లే చేయడం. కారణాలు దానికి కూడా చెప్పొద్దు, నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే నా దగ్గర టైం లేదు, అవన్నీ చెప్పకూడదు. డబ్బులు లేకపోతే పర్వాలేదు, డబ్బులు లేకున్నా మీరు ఆర్సీఎంలో ఒక అద్భుతమైన సక్సెస్ని సాధించవచ్చు. మీరు వాడుకున్న సోప్ బాక్సెస్ కానీ, పేస్ట్ బాక్సెస్ కానీ, ఖాళీ బాక్సెస్ని చెత్త పుట్టలో పారేయకుండా వాటిని చక్కగా తుడుచుకొని డిస్ప్లే చేయండి. ఇల్లంతా ఖాళీ బాక్సులతోనే నింపండి, నో ప్రాబ్లం. 100కు 100% మీరు సక్సెస్ అవుతారు. డిస్ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే డిస్ప్లే చేయరో వాళ్ళ సక్సెస్ అంతంత మాత్రమే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ విధంగా మీటింగ్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అతిపెద్ద సక్సెస్ని సాధించడానికి మీటింగ్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఏ మీటింగ్ని కూడా మిస్ కాకుండా మీటింగ్ అటెండ్ కావడం, మీటింగ్ ఇన్వైట్ చేయడం. దీనికి కూడా కారణాలు చెప్పొద్దు, నాకు ఆ పని ఉంది, ఈ పని ఉందని, లేకుంటే నేను పిలిస్తే ఎవరు రావట్లేదు అని చెప్పకూడదు. అది జరుగుతుంది, అది వస్తూనే ఉంటారు. ఫస్ట్ మీరు రావడానికి నిర్ణయించుకొని మీరు వెళ్ళడానికి, అంటే ఇది కంపల్షన్ కాదు. ఆర్సీఎం ప్రొడక్ట్లు బాగున్నాయి, ఆర్సీఎం ప్రొడక్ట్లు వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆర్సీఎం ప్రొడక్ట్లలో డిస్కౌంట్ వస్తుంది, డిస్కౌంట్ తీసుకోండి, ఆనందంగా ఉండండి. కన్సిస్టెన్సీ ప్లాన్లో ఆర్సీఎంలో ప్రొడక్ట్లు గిఫ్ట్ వస్తాయి, గిఫ్ట్ తీసుకోండి, ఆనందంగా ఉండండి. కానీ నాకు కెరీర్ కావాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నేను బాగుండాలి, నా లైఫ్ నేను జీవించినంత కాలం నాకు ఆర్సీఎం నుంచి డబ్బు వస్తూనే ఉండాలి, నాకు డబ్బు గురించి కొదవ ఉండకూడదు, నాకు సమాజ సేవ చేయాలని ఉంది, నేను కూడా నాలాగా 10 మంది జీవితాలలో ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని నింపుతాననే ఒకవేళ సంకల్పమే మీలో ఉంటే మీరు ఈ పనులు compulsory. Product use, no excuse, product display, attend the meetings, invite the people. Thank you very much. JRC.